హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకు వచ్చేసి చంకటోనిపల్లి విలేజ్లో అయితే ఉన్నాను మనకు వచ్చేసి. ప్రజెంట్ అయితే అమంగల్ సైడ్లో అయితే ఉంటాను మనకైతే. ఇప్పుడు మన ప్రజెంట్ అయితే ఇక్కడ మనకు పదిహేను ఆవులు అయితే లోడ్ దిగినాయి. ఇప్పుడు ఇక్కడ ధరలు వచ్చేసి అరవై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. లాస్ట్ వరకు చూస్తే అర్థమైతే మీకు అయితే ఫస్ట్ అయితే అంటే స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు అయితే ధరలు అయితే తక్కువనే తక్కువనే అన్నట్టు మనకైతే చూడొచ్చు. అంటే ప్రజెంట్ అయితే సాయిరామన్న డైరీ ఫామ్లో అయితే ఉన్నాము. ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే తీసుకుందాం అన్నమాటలు అయితే రండి. అన్న మన అడ్రస్ చెప్పండి అన్న.
మణికంఠ డైరీ ఫామ్ మనది, ఆమన్గల్ సంకటోన్పల్లి గ్రామం, రంగారెడ్డి జిల్లా, Telangana.
ఓకే ఓకే okay Telangana. Okay present అయితే మన తా ఇప్పుడు వారానికి ఎన్ని వస్తుంటాయి అన్న?
వారానికి పదిహేను ఆవులు వస్తాయి.
పదిహేను ఆవులు. అంటే ఈ వారం ఎన్ని వచ్చినాయన్న?
ఈ వారం పది వచ్చింది.
పది వచ్చినాయి. ఓకే ప్రజెంట్ మన దానా మనకి స్టార్టింగ్ నుంచి ధరలు ఎంత ఉంటుందా?
అరవై ఐదుకి వెళ్ళి తొంభై దాకా ఉంటాయి.
ఓకే ఫ్రెండ్స్ ఇప్పుడు ప్రజెంట్ అయితే రెండు ఆవులు అయితే కొనుగోలు అయితే చేసిరనమాట ఒక రైతన్ అయితే. అన్న మీ ఏ ఏం పేరు అన్న?
లింగం,
లింగం. ఏ ఊరన్నా?
వెంకటాపూర్.
ఓకే అంటే ఇక్కడ నుండి మీ ఊరికి ఎంత ఎన్ని కిలోమీటర్లు?
పది ముప్పై ముప్పై కిలోమీటర్లు,
ముప్పై కిలోమీటర్లు.
ముప్పై కిలోమీటర్లు వస్తుంది.
ఇరవై ఎనిమిది ముప్పై.
ఓకే అంటే ఇప్పుడే కొనుగోలు చేసిరా ఇంకా ఎప్పుడన్నా కొనుగోలు చేసిరా?
ఇంతకుముందు కూడా చేసాం. అంటే ఫస్ట్ టైం ఇక్కడనే,
ఓకే అదైతే సెట్. ఓకే అది మంచిగా ఉన్నాయా?
ఫస్ట్ టైం ఇప్పుడే ఇక్కడనే.
ఓకే ఇప్పుడే ఫస్ట్ టైం కొనుగోలు చేస్తారు.
అవును.
ఓకే మనకి ఎంతవరకు పడ్డా రెండు గుండు గుట్టనా?
గుండుగుత్త ఒకటి ముప్పై తొమ్మిది తొమ్మిది.
ఎంత పడ్డాయి? ఒక ముప్పై తొమ్మిది.
తొమ్మిది లక్ష ముప్పై తొమ్మిది వేలకి ఇవ్వండి.
ఓకే లక్ష ముప్పై తొమ్మిది వేలకి కొనుగోలు చేసిరన్న. అంటే ఒకటి ఎంత పడ్డట్టున్నా ఒక మాట?
ఇంకా ఒకటి చిన్నది ఒకటి పెద్దది ఉంటుంది.
ఓకే రెండు గుండు గుత్త లెక్క చేసేసారు ఫ్రెండ్స్.
యావరేజ్గా రెండు కలిపి ఇచ్చేది.
ఇంకా అట్టలు చూపిస్తా. అంటే రెండు సెకండ్ అయితే సెకండ్ అయితే అన్న. ఓకే రెండు అయితే రెండు అయితే అంట మనకైతే ప్రజెంట్ వచ్చేసి చూడొచ్చు. ఇంకా అట్ట చూస్తారండి. మనకి ప్రజెంట్ అయితే ఎంతవరకు ఇవ్వచ్చా ఇది?
ఏడు ఎనిమిది లీటర్లు ఇస్తుంది.
ఏడెనిమిది లీటర్లు. ఓకే ప్రజెంట్ అయితే మనకి ఏడు నుంచి ఎనిమిది లీటర్ల మధ్యలో అయితే వస్తాయంట ఫ్రెండ్స్, మనం చూడొచ్చు. అండ్ ఇది ఎంతవరకు ఇవ్వచ్చన్నా?
ఇది ఫస్ట్ లాక్టేషన్ వచ్చేసి ఇది ఈతకి ఎనిమిది నుంచి పది లీటర్లు రావాలి. అడ్డర్ క్వాలిటీ అవన్నీ చూసుకోవచ్చు.
ఓకే మనకి చూడొచ్చు. ప్రజెంట్ అయితే మనకి ఇది ఇది హెచ్ఎఫ్, ఇది హెచ్ఎఫ్ చూడ, రెండు హెచ్ఎఫ్లే మనకైతే ప్రజెంట్ చూడొచ్చు.
హెచ్ఎఫ్
అండ్ అంటే దీని డెలివరీ టైం ఎంతవరకు ఇచ్చాను ఒక మాట?
టెన్ డేస్ ఉంటుంది.
రెండు ఉంటాయి ఫ్రెండ్స్.
టెన్ డేస్.
ఇది కూడా మనకైతే ఒక వన్ వీక్ లోపల అయితే పెట్టేసుకోండి. మనకైతే డెలివరీ టైం అయితే చూడొచ్చు. అండ్ రెండు ఆవులు అయితే ఒకటి ముప్పై తొమ్మిది వేలకైతే కొనుగోలు అయితే చేసిరంట మనకైతే ప్రజెంట్ అయితే. ఓకే రెండు అయితే బోడాలు అనమాట మనకైతే ఆడపళ్ళతోటి అయితే ఉందంట. ఓకే చాలా ఏ ఏ వారం వచ్చానా?
మన తాను వచ్చేసి సోమవారం నాడు వస్తాయి, ఇంకోటి గురువారం నాడు వస్తాయి.
ఓకే ఓకే గురువారం సోమవారం వస్తాయి.
సోమవారం
ఓకే మరి ప్రజెంట్ ఎక్కడ నుండి వచ్చాయన్న?
మనకు కర్ణాటక, మహారాష్ట్రకి వెళ్ళి ఆవులు వస్తాయి.
ఓకే మనకి చింతామణి.
చింతామణి వస్తాయి, మహారాష్ట్ర టోటల్గా ఆల్ మార్కెట్స్.
ఓకే ఓకే చూడొచ్చు. మన దాని స్టార్టింగ్ రేట్ రేట్ వచ్చేసి మనకైతే అరవై ఐదు వేల నుంచి అయితే ఉంటాయి.
అరవై ఐదు వేల నుంచి లక్ష ఇరవై వేల వరకు ఉంటాయి ఆవుని బట్టి.
ఓకే ఉంటాయి ప్రజెంట్ వచ్చేసి. అంటే ఈ వారం మనకైతే పదిహేను ఆవులు లోడ్ తినాయి, పదిహేను ఆవులు లోడ్ తినాయి.
పదిహేను ఆవులు
అయితే రెండు ఆవులు అయితే తీసుకెళ్ళిపోతారు ఫ్రెండ్స్ రైతులు అయితే. అక్కడ చూసినారు కదా మనకైతే
ఇవన్నీ సేల్ అయినాయి. ప్రజెంట్ రెండు ఆవులు ఉన్నాయి.
రెండు ఆవులు ఉన్నాయి. ఓకే చూడొచ్చు. మళ్ళీ ఎప్పుడు వచ్చాను లోడు?
మళ్ళా గురువారం నాడు వస్తాయి.
గురువారం వస్తుంది. ఓకే ఈ ఫస్ట్ ఒక కథ చెప్పాను మన
ఇది వచ్చేసి HF cross,
HF cross. Okay ఎన్ని పళ్ళతో ఉందన్న?
నాలుగు పళ్ళ మీద ఉంది.
నాలుగు తరపా?
నాలుగు తరపు.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. మనకైతే తరప అంట మనకైతే ఒకసారి చూద్దాము.
పూటకు వచ్చేసి ఏడు నుంచి ఎనిమిది లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట.
అరే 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 దీనికి నీళ్ళు పెడదా.
అంటే ఇప్పుడు ఇంత రెండు అవుతానా ఒకటి అవుతానా?
రెండో ఈత.
రెండు అవుతా. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇప్పుడు ఇంత రెండు అవుతానంట. శనకట్ మాత్రం జబర్దస్త్ మనకు చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఇంకా లెటర్ చూపిస్తారండి ఫ్రెండ్స్. లోడ్ అయితే మనకైతే ఎప్పుడు లోడ్ తినారా? ఇప్పుడు
పొద్దుగాల నాలుగు గంటలకు దిగినాయి.
పొద్దుగాల నాలుగు గంటలకు దిగినాయి. ఈవేళ కాదు రేపటి వరకు అయితే సెట్ అయిపోతాయి అనమాట ఆవులు అయితే చూడొచ్చు. అండ్ మనకి ప్రజెంట్ అయితే ఇక కడగలేరు కూడా కడగలేరు మనకైతే. అండ్ ఇప్పుడు రెండు ఆవులు పోయినాయి కాబట్టి చూడొచ్చు. అండ్ మనకి ఇప్పుడు ఇది ఎంతవరకు చెప్తున్నాను ధర?
దీన్ని వచ్చేసి ఎనభై వేలు చెప్తున్నాను.
ఫైనల్ రేట్ అన్న
ఓ ఐదు వేలు అటు ఇటు అవుతుంది.
ఎనభై వేలు అంటే ఒక డెబ్బై ఐదు వేలకు అట్లా వస్తుండొచ్చా? ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, డెబ్బై ఐదు వేలకు అట్లా వస్తాయంట మనకైతే చూడొచ్చు. ఇంకా లెటర్ చూడండి. ఇక్కడ చూసారు మనకైతే నాలుగవ దగ్గర అయితే ఉన్నామంట మనకైతే. ప్రస్తుతానికి వచ్చేసి అయితే ఎన్ని పళ్ళతో ఉందన్న ఈ తరపు?
నాలుగు పండ్ల మీద ఉంది.
నాలుగు పళ్ళ మీద ఉంది. ఓకే, మనకి బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్.
ఓకే మనకి చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే మనకు చూపిస్తారండి. అండ్ ఏమైనా పాలు మిల్కింగ్ ఏమైనా చెప్పడానికి వస్తానా తరపుది అయితే ఒక మాట అందాడ
ఒక ఎనిమిది లీటర్లు అయితే అను ఈ బ్రీడ్ తగ్గుతా టైంకు.
ఈ బ్రీడ్ అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకు చూడొచ్చు. మనకైతే ఇది మనకు అట్రా అయితే చేస్తానమాట.
అయ్యి
ఇది లాగుండన్న అది కొంచెం అంటే అదంతా నిండిపోతుంది కదా.
నా నిండిపోతుంది.
ఓకే మనకు లూజ్ అయింది కదా ఫ్రెండ్స్, మనకైతే అదంతా నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతుంది అనమాట మనకైతే. అండ్ అందాడైతే మనకైతే ఒక ఏడు నుంచి ఎనిమిది మధ్యలో పెట్టుకుందాం అన్న పాలు.
నా ఏడు నుంచి ఎనిమిది.
అంటే మన రైతుల వారికి చెప్పండి అన్న ఒక మాట.
రైతులు వాళ్ళ మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది. మనం మస్తు వాళ్ళ చేతిలో పని.
ఓకే మన చేతుల పని, మన చేతుల పని
మన ఓవర్ తీసుకుపోతారు, దానా పెట్టారు. ఎనిమిది చెప్తాం కానీ ఐదే ఇస్తుంది, నాలుగే ఇస్తుంది.
అదే అదే మన
ఎనిమిది చెప్పిన వాళ్ళు దాన అయినా మంచిగా పెట్టుకుంటే పది లీటర్లు కూడా ఇస్తుంది.
అదే ఫ్రెండ్స్ చూడొచ్చు. మన ఎంత గట్టిగా మెయింటైన్ చేస్తే అంత గట్టిగా పాలు తీసుకోవచ్చు అనమాట మనకైతే.
అంతే
నార్మల్గా మెయింటైన్ చేస్తే మనం నార్మల్గానే పాలు ఇస్తుంది మనకైతే చూడొచ్చు.
అంతే.
అందాడ మనకు ధర ఏం చెప్తున్నా రైతులకి?
ఇది వచ్చేసి డెబ్బై ఐదు వేలు ఫైనల్గా. ఎనభై వేలు చెప్తున్నాం, డెబ్బై ఐదు వేలకి ఇవ్వడం జరుగుతుంది.
డెబ్బై ఐదు వేలకి ఇచ్చేస్తాం. ఓకే ఫ్రెండ్స్ లోడ్ అయితే ఇప్పుడు ఒక నాలుగు గంటల ముందు అయితే దిగినాయి అనమాట మనకైతే. నీళ్లు తాగలేదు ఇంకా కడగలేరు అనమాట మనకైతే. ఇప్పుడే చూపిస్తాను. రేపటి వరకు అయితే ఆవులు అయితే సెట్ అయిపోతాయి అనమాట మనకైతే చూడొచ్చు. ఐదో ఒక చెప్పనా
ఇది వచ్చేసి హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఆరు పండ్ల మీద ఉంది.
ఆరు పళ్ళ మీద ఉంది ఫ్రెండ్స్ చూడొచ్చు. శనకట్ మాత్రం బాగుంది మనకైతే. ఇది కొంచెం టైం ఉంది అనమాట డెలివరీకి అయితే మనకైతే.
పదిహేను రోజులు టైం ఉంటుంది ఆవు.
ఎంత అంతేనా? ఎంత టైం ఉంది డెలివరీకి?
పదిహేను రోజులు టైం ఉంటుంది.
ఓకే మనకి చూడొచ్చు. ప్రజెంట్ అయితే దీని అయితే మిల్కింగ్ కెపాసిటీ చెప్పండి అన్న.
పూటకు పదిహేను లీటర్లు విండొచ్చు.
పూటకు పదిహేను లీటర్లు.
పూటకు పదిహేను,
ఓకే రెండు పూటలు వచ్చేసి ముప్పై లీటర్లు.
ముప్పై లీటర్లు రోజు మీద.
ఫ్రెండ్స్ ఆ హైట్ కూడా చూడండి, చాలా హైట్ ఉంది అనమాట. మంచి కంటే హైట్ ఉంది అనమాట మనకైతే ప్రజెంట్ చూడొచ్చు. ఇది మనకు వచ్చేసి ఇది ఇప్పుడు ఇంత ఎన్నో అవుతుండొచ్చు?
సెకండ్ ఉంటుందా?
సెకండ్ ఉంటాయి. ఓకే మనకు ప్రజెంట్ ఇది ఏం ధర ఇస్తున్నాను ఫైనల్ ఫైనల్ రేట్ అన్న?
లక్ష ఇరవై వేలు చెప్తాను ఫైనల్ రేట్. అంటే ఒక వీడికి వస్తే ఐదు పదివేలు అటు ఇటు, లక్ష పదివేలకి
ఫ్రెండ్స్ ఏంటంటే చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా ఉంటా మనకి ఎంతో ఎంతో ఎంత వరకు అయితే మనకి చూడొచ్చు.
అడ్డర్ చూసుకోమని.
ఓకే ఇప్పుడు ఏంటంటే అట్టర్ అయితే చేస్తాను అనమాట మనకైతే. ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అన్న?
ఫిఫ్టీన్ డేస్ టైం ఉంటుంది.
ఓకే ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే టైం పెట్టుకోవచ్చు మనకైతే. ఓకే చూడొచ్చు, హైట్ కూడా చాలా ఉంది. అవైతే హెచ్ఎఫ్ బ్రీడ్ కాండి ఇది? H F breed. Okay కనుక చూడండి, మన పొడుగు నరాలు చూడండి. ఓకే, లాస్ట్ ఒక చెప్పనా?
ఇది వచ్చేసి అన్న HF cross.
HF cross.
HF cross ఇప్పుడు ఈంతే తాడి ఈత, మూడో ఈత.
మూడైతా?
మూడో ఈతన.
ఓకే, మన మనకు వచ్చేసి ఇది డెలివరీ అయిపోయిందా?
డెలివరీ కాలేదన్న, ఇంకొక వారం రోజులు టైం ఉంది.
One week time ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే.
one week time ఉంది.
ఇప్పుడు ఏంటంటే మూడో అవుతానంట మనకైతే. హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకైతే. ఎన్ని పళ్ళతో ఉందా? కడలు వేస్తుందా ఇప్పుడు?
ఆ కడలేస్తుంది అన్న.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ మనకి ఇంకా లెటర్ చూపిస్తారండి. పొడిగి కూడా అండి మనకి వచ్చేసి ఇది ఏంటంటే ఇప్పుడే లోడ్ దిగింది అనమాట మనకైతే. ఇప్పుడు ప్రజెంట్ అయితే నాలుగు గంటలు అయితే అవుతుంది లోడ్ దిగి మనకైతే. ఇప్పుడు ఇంకా లెటర్ చూడొచ్చు. మిల్క్ మిల్క్ అంటే మిల్కింగ్ కెపాసిటీ ఎంత వరకు కట్టుకోవచ్చా?
పోయిన ఈత వచ్చేసి ఓ పూట పదో పూట పదకొండు ఇచ్చిందని చెప్పారు అన్న రైతు పూటకి.
పూటకి. ఓకే, ఇప్పుడు ఈ ఈతలు ఎంత వరకు కట్టుకోవచ్చానా?
ఈతకి ఇంకొక లీటర్ రెండు లీటర్లు ఎక్కువనే ఇస్తుంది అన్న. మన మెయింటెనెన్స్ దానని అన్నిటికని చూసుకుంటే పదకొండు పదకొండు అన్ని ఇవ్వాలి.
ఫ్రెండ్స్ చూడొచ్చు మనకు. ఓకే, మనకు అయితే ఒక పదకొండు నుంచి పెట్టుకుందాం.
పెట్టుకో.
అంటే మన రైతుల వారికి ఏమన్నా మెయింటెనెన్స్ ఛార్జ్ ఉండదన్న ఒక మాట, మనకి ఏమన్నా తగ్గించా
ఓకే, ఎంత లేదన్నా తక్కువలో తక్కువ ఎనిమిది లీటర్లు ఈజీ ఇస్తుంది.
ఈజీగా?
ఎనిమిది లీటర్లు ఇస్తుంది. సరే, ఒకటి దానకు ఎక్కువ వేసినా తక్కువ వేసినా అది వేసినా ఎనిమిది లీటర్లు ఇస్తుంది.
ఓకే, ఎనిమిది. ఓకే, మనకి ఎంత గట్టిగా అంటే గట్టిగా మెయింటెనెన్స్ చేస్తే ఇక్కడ మనకైతే పదకొండు లీటర్ల వరకు అయితే తీసుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే. దీని దగ్గర అయితే మనకైతే ఒకసారి ధర కూడా అడుగుదాం మనకైతే. ఇప్పుడు ధర ఎంత వరకు చెప్తారన్న?
ఇది వచ్చేసి సెవెంటీ ఎయిట్ చెప్తున్నాం మన.
Okay, final rate?
Final rate తగ్గుతుంది, రైతులు వచ్చి చూసి నచ్చుకొని చేస్తే ఇంత అటు ఇటుగా చేసేస్తాం.
ఓకే, ఒక సెవెంటీ ఫైవ్ వరకు అట్లా.
సెవెంటీ టూ సెవెంటీ త్రీ వరకు ఇచ్చి.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. ఇప్పుడు ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అంట. వెళ్ళిపోండి.